హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా స్పెషల్ టాపిక్లోకి వచ్చాం. సినిమాలు అన్న తర్వాత చాలా రకాలు ఉంటాయి, యాక్షన్, కామెడీ, థ్రిల్లర్. కానీ ఇవి మాత్రం ఒంటరిగా చూడవలసిన మూవీస్. ఎందుకంటే వీటిలో టపాటప్ అండ్ రొమాన్స్, బంచిక్ ఇంటిమేటెడ్ మూమెంట్స్ చాలా ఉంటాయి. చూసే వాళ్ళందరికీ కొంచెం ఎగ్జైట్మెంట్గాను, కొంచెం సిగ్గుగాను, కానీ ఎక్కువ ఎంజాయ్మెంట్గాను ఉంటుంది. అయితే ఆలస్యం ఎందుకు, let's jump into the top five watch alone movie list. Top fifth movie వచ్చి Blue is the Warmest Colour. ఇది టూ థౌజండ్ థర్టీన్లో రిలీజ్ అయింది. ఇది ఒక ఫ్రెంచ్ లవ్ స్టోరీ, కానీ ఇది చాలా ఇంటెన్స్గాను, చాలా బోల్డ్గాను, చాలా ఓపెన్గాను ఉంటుంది. ఈ కథలో ఇద్దరు అమ్మాయిల మధ్య జరిగే రొమాన్స్ని మొత్తం ఓపెన్గా చూపిస్తారు. వారి ఇంటిమెన్సీ సీన్లో అయితే టప్పా టప్ అనిపించేలా కెమిస్ట్రీ చూపించారు. ఈ సినిమా ఎమోషనల్గా కూడా చాలా బలంగా తాకుతుంది. కాబట్టి ఈ సినిమాని అందరూ ఒంటరిగా చూడండి. మన లిస్ట్లో ఫోర్త్ మూవీ వచ్చి లవ్. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. గ్యాస్పర్ నో ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు. ఈయన తీసిన సినిమాల్లో ఇది బోల్డ్ అనే పదానికి డెఫినేషన్లా ఉంటుంది. ఇందులోని ఇంటిమేటెడ్ సీన్స్ చూస్తే మీరు లిటరల్గా షాక్ అవుతారు. స్టోరీ చాలా సింపుల్, కానీ సీన్స్ మాత్రం ఓహో ఆహా అనేలా ఉంటాయి. కొంతమందికి ఇదొక ఎక్స్పీరియన్స్, మరికొంతమందికి ఇదొక షాక్. ఎదురు చూడని ఒక raw romance. That's why it stand out. దీన్ని తప్పకుండా చూడాలి. మన లిస్ట్లో థర్డ్ మూవీ వచ్చి మలేనా. ఇది టూ థౌజండ్లో రిలీజ్ అయింది. ఇటలీలో ఒక చిన్న టౌన్లో జరిగే కథ ఇది. ఇక్కడ మోనికా బెలూసి ఒక అందమైన అమ్మాయిగా నటించింది. ఆమె అందాన్ని చూసి చిన్న పెద్ద తేడా లేకుండా ఆమె బయటకు వచ్చినప్పుడల్లా చిన్నపిల్లలు కూడా ఆమెను చూడకుండా ఉండలేరు. ఏ ఆమె వేసే ప్రతి అడుగు సొసైటీలో ఉన్న వాళ్ళు ఎవర్రా ఈ అందగత్త అని ఆశ్చర్యపోతారు. ఆమె బయట ఎక్కడ కనిపించినా ఆమెను చూడకుండా ఉండలేరు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ అందమే ఆమెకు ఆశీర్వాదం కాదు, ఆమెకు శాపంగా మారుతుంది. సొసైటీ జడ్జిమెంట్, గాసిప్స్ మరియు హిడెన్ డిజైర్స్తో అన్నీ బోల్డ్గా ఓపెన్గా చూపిస్తారు. కొన్ని సీన్స్లో అయితే బ్యాక్గ్రౌండ్లో ఫుట్ స్టెప్స్ కానీ విశ్వాస్ కానీ వింటే మనసులో అయితే టప్ప టప్ప అని అనిపిస్తుంది. కానీ ఇంకో సీన్లోకి వెళ్ళగానే స్ట్రైట్గా వీడియోసే ఓపెన్ చేస్తారు, మనకు మూడొచ్చేలా ఉంటాయి అవి. ఇది ఒక ఎమోషన్ అండ్ బోల్డ్ మూవీ కలయిక. ఒకవైపు మౌనికా బెలూసి గ్లామర్గా, ఇంకోవైపు ఆమెలోని బాధ ఉన్నట్టుగా, ఈ రెండింటికి మధ్య ఈ సినిమా నడుస్తుంది. మన లిస్ట్లో second movie Fifty Shades of Grey. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన మూవీ. ఈ సినిమా పేరు వింటేనే ఇది ఒక సెన్సేషన్ మూవీ అని అందరికీ అర్థమైపోతుంది. ఇందులో క్రిస్టియన్ గ్రే అనే ఒక మల్టీమిలియనర్ బిజినెస్ మ్యాన్ ఉంటాడు.
అతనుకు యాంటసీలా స్టీల్ అనే ఒక ఇన్నోసెంట్ కాలేజ్ గర్ల్ పరిచయం అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య unusual love story and shocking scenes ఉంటాయి. ఇక్కడ మాత్రం రొమాన్స్ మాత్రం మామూలుగా ఉండదు. ఇది ఎక్స్ట్రీమ్ అని చెప్పొచ్చు. ఇది కంట్రోల్, పవర్, డిజైర్ అన్నీ కలిపిన ఒక ఇంటెన్స్ జర్నీ మూవీ. క్రిస్టియన్ తనకు ఏదైనా కోరుకున్నది తను దక్కించుకోవడం అలవాటు. అలాగే ఆమెను కూడా తన ప్రపంచంలోకి లాక్కుంటాడు. స్టోరీలో ఒకవైపు రొమాన్స్, ఇంకోవైపు అయితే డార్క్ ఫ్యాంటసీస్. ఆడియన్స్కి ఇది కంప్లీట్గా కొత్త వరల్డ్ అనిపిస్తుంది. ఇంటిమేటెడ్ సీన్స్ అయితే డైరెక్ట్గా, ఓపెన్గా, బోల్డ్గా చూపించడం వల్ల ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది. కొంతమందికి దీన్ని చూడగానే అయ్యో ఏంట్రా ఇది కొత్తగా ఉంది అంటారు. ఇంకొంతమంది అయితే దీన్ని తప్పకుండా ఒంటరిగా చూడాలి అనే అడ్వైజ్ కూడా ఇస్తారు. స్క్రీన్ మీద ఒక్కొక్క సీన్ మొదలవగానే మనకు ఒక ఫీల్ వస్తుంది. డైరెక్ట్గా చెప్పాలంటే జింతకు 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 జితాని. అందుకే ఈ మూవీ ఒంటరిగా మాత్రమే చూడండి, ఇది నా అడ్వైజ్. మన లిస్ట్లో టాప్ మూవీ వచ్చి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఈ మూవీ టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అవ్వడంతోనే ఒక రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇలాంటి సినిమా ఇంకెవరూ తీయలేరు అన్న క్వశ్చన్ మార్క్ కూడా క్రియేట్ చేసింది. ఇక్కడ కథలో మన హీరో ఒక మాఫియా డాన్ మరియు హీరోయిన్ ఒక ఇన్నోసెంట్ అమ్మాయి. మన హీరోయిన్ పేరు లారా. వీళ్ళిద్దరి మధ్య జరిగే ప్యాషనేట్ లవ్ స్టోరీయే ఈ మూవీ. మన హీరో క్యారెక్టరైజేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఆయన చూపించే స్టైలు, పవరు, పొజెసివ్నెస్, అలాగే రొమాన్స్ కూడా ఏ యాంగిల్లో అయినా ఏ డైరెక్టర్ కూడా చూపించలేరు. దానివల్లే ఇది మన ఆడియన్స్కి ఒక ప్రత్యేకమైన వైబ్ ఇచ్చింది. మూవీలో నార్మల్ లవ్ మాత్రం ఉండదు, ఇంటెన్స్ అబ్సెషన్ అండ్ డిజైర్సే కనిపిస్తాయి. హీరో అండ్ హీరోయిన్ ఒక సంవత్సరంలో తన లవ్లో పడేలా చేస్తానని డేరింగ్గా చెప్తాడు. ఇక సీన్స్ విషయానికి వస్తే ప్యూర్ టపాటప్ మూమెంట్స్ ఉంటాయి, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. కొన్నిసార్లు స్క్రీన్ మీద సీన్స్ చూస్తే ఇది సినిమా కాదురా దేవుడా అని అనిపిస్తుంది. ఆడియన్స్ రియాక్షన్స్ కూడా అట్లానే ఉంటాయి. ఒకవైపు గూస్ బంప్స్, మరోవైపు బ్లష్. మన హీరో బోల్డ్నెస్ చూసి కొందరికి అబ్బో అనిపిస్తుంది. హీరోయిన్ హెల్ప్నెస్ చూసి ఇన్ ఇంకొందరికి సింపతి కూడా కలుగుతుంది. మొత్తానికి ఈ సినిమా ఒక కంప్లీట్ బోల్డ్ జర్నీ. అందుకే ఇది మన లిస్ట్లో టాప్ వన్ మూవీగా ఉంది. So just watch alone only. ఇంతవరకు మన వీడియో చూస్తున్నట్లయితే మీకు మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకెంతో బూస్ట్గా అనిపిస్తుంది.